అంతకుముందు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నారాయణపేట జిల్లాలో పలు అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి ముఖ్యమంత్రి శంకుస్థాపన, మహిళా సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించనున్న పెట్రోల్ బంక్ను ప్రారంభించారు. పదేళ్లలో మహిళా సంఘాలకు గ్రహణం పట్టిందని, ఇప్పుడు కోటి మంది మహిళలను కోటీశ్వరుల్ని చేస్తున్నామని తెలిపారు. గత ప్రభుత్వ వైఖరి వల్ల ఎనిమిది వైద్య కళాశాలల ఏర్పాటు ప్రశ్నార్థకంగా మారిందని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక రద్దు కాకుండా చూశామని సీఎం తెలిపారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వికారాబాద్, నారాయణపేట జిల్లాల్లో పర్యటించారు. మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, దామోదర రాజనరసింహ, సీతక్క, జూపల్లి కృష్ణారావు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులతో పలు అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. ముందుగా వికారాబాద్ జిల్లా దుద్యాల మండలం పోలేపల్లిలో రేణుక ఎల్లమ్మ తల్లి జాతర సందర్భంగా దేవాలయంలో పూజా కార్యక్రమంలో సీఎం పాల్గొన్నారు. అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఎల్లమ్మ ఆలయంలో సీఎం, మంత్రులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకులు, అధికారులు రేవంత్ రెడ్డికి అమ్మవారి చిత్రపటం, తీర్థ ప్రసాదాలు అందజేశారు. అనంతరం నారాయణపేట మండలం అప్పక్పల్లిలో జిల్లా మహిళా సమాఖ్య ఏర్పాటు చేసిన పెట్రోల్ బంకును ముఖ్యమంత్రి ప్రారంభించారు. బీపీసీఎల్ సహకారంతో పూర్తిగా మహిళలే ఈ పెట్రోల్ బంకును నిర్వహించనున్నారు. బీఆర్ఎస్ పరిపాలనలో మహిళా సంఘాలకు గ్రహణం పట్టిందని సీఎం ఆరోపించారు. గత ప్రభుత్వం మాదిరిగా మహిళా సంఘాలకు రూరల్, అర్బన్ అనే తేడా చూడకూడదని అధికారులను ఆదేశించారు. కాంగ్రెస్ సర్కార్ కోటి మంది మహిళలను కోటీశ్వరులుగా చేసే లక్ష్యంతో పనిచేస్తోందని స్పష్టం చేశారు. అనంతరం అప్పక్పల్లిలోనే ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాలకు సీఎం రేవంత్ రెడ్డి లాంఛనంగా శ్రీకారం చుట్టారు. తర్వాత నారాయణపేట వైద్య కళాశాలలో అకాడమిక్ బ్లాక్, ఇతర భవనాల నిర్మాణాలకు శంకుస్థాపన చేశారు. నూట ముప్పై కోట్లతో వైద్య కళాశాల హాస్టల్ నిర్మాణం, ఇరవై ఆరు కోట్లతో ప్రభుత్వ నర్సింగ్ కళాశాల నిర్మాణం చేపట్టనున్నారు. నారాయణపేటలో నలభై కోట్లతో వంద పడకల యూనిట్కు కూడా సీఎం శంకుస్థాపన చేశారు. మారుమూల ప్రాంతాల్లో ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉందని సీఎం స్పష్టం చేశారు. గత ప్రభుత్వ వైఖరి వల్ల ఎనిమిది వైద్య కళాశాలల ఏర్పాటు ప్రశ్నార్థకంగా మారిందని, అవసరమైన వసతులు కల్పించి మెడికల్ కాలేజీలను నిలబెట్టుకున్నామని వివరించారు. ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని జనవరి ఇరవై ఆరున ప్రారంభించారు. తొలి విడతలో హైదరాబాద్ మినహా ఇతర జిల్లాల్లో ఒక్కో మండలంలో ఒక పంచాయతీలను ఎంపిక చేసి రాష్ట్ర వ్యాప్తంగా యాభై ఆరు గ్రామాల్లో డెబ్బై రెండు వేల నలభై ఐదు మందికి ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేసింది. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమల్లో లేని ఉమ్మడి మహబూబ్ నగర్, రంగారెడ్డి జిల్లాల్లో నిర్మాణాలను ప్రారంభించాలని ప్రభుత్వం నిర్ణయించింది. మొదటి విడతలో స్థలం ఉన్న వారికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వనున్నారు. బేస్మెంట్ నిర్మాణం పూర్తయ్యాక లక్ష రూపాయలు మంజూరు చేస్తారు.